Welcome to K seven news. నా పేరు కళ్యాణి.
మాకవరపాలెం మండలంలో ఇరవై పన్నెండులో భూసేకరణ చేశారు. దాంట్లో నూట ఎనభై ఆరు పాయింట్ పద్నాలుగు సెంట్లు భూమి ఐఐసి, తెలుగులో అయితే ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక మౌలిక సదుపాయాల కార్పొరేషన్ లిమిటెడ్, దాంట్లో నూట ఎనభై ఆరు ఎకరాలు తప్పుగా రికార్డ్ అయిపోయింది రైతుల భూమి. అదే రైతులకి తెలియదు, కొన్నాళ్ళ తర్వాత తెలిసింది. ఎందుకు రికార్డ్ అయిందో ఏపీఐఐసీ వాళ్ళకి తెలియదు, ఎక్కడుందో తెలియదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులు పట్టా బుక్లు లేవు, పాస్బుక్లు లేవు. గవర్నమెంట్ ఇచ్చినటువంటి భూమి ఏదైతే అంటారు అన్నదాత సుఖీభవ కూడా రావట్లేదు. బ్యాంక్ రుణాలకు వెళ్తా అంటే పాస్ పుస్తకాలు లేవు. ఇన్ని సంవత్సరాలు బట్టి ఎవరెక్కడ ఆ భూమి ఎక్కడుందో ఎవరికి తెలియదు, ఏ రికార్డులో ఉందో. అప్పుడు నా దృష్టికి వచ్చిన తర్వాత నేనేం చేశానంటే గవర్నమెంట్తో మాట్లాడి ఆ భూమి ఎక్కడుందో వెరిఫై చేస్తే ఇగో ఈ ఏపీఐఐసిలో ఉంది రికార్డుల్లో. అప్పుడు ఆ ఏపీఐఐసి రికార్డులు వెరిఫై చేస్తే వాళ్ళు ఆశ్చర్యపోతాడు, ఈ నూట యాభై ఎకరాలకు నాకు వచ్చింది మాకు తెలియనట్టు. తెలుసు, ఎందుకు తెలీదు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎన్ని సంవత్సరాలు కూడా రైతుల పాపం భూములు లేక, రుణాలు లేక, ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ బెనిఫిట్స్ లేక, పిల్ల పెళ్లి చేసుకోవాలంటే భూమిని తనఖా పెట్టడానికి అవకాశాలు లేక చాలా ఇబ్బంది పడ్డారు. దాని మొత్తం మీద మేము చంద్రబాబుతో మాట్లాడి ఆదేశాలు ఇచ్చి ఎంఆర్ ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓస్ అందరినీ కూడా అన్ని వెరిఫై చేసి కొన్ని బస్తాల రికార్డు వెరిఫై చేశారు. అయ్యా, పది బస్తాల రికార్డు కూర్చొని వెరిఫై చేశారు ఈ ఆఫీసులు అందరూ. అప్పుడు దొరికింది ఈ నూట ఎనభై ఐదు ఎకరాలను. ఇప్పుడు ఆ నూట ఎనభై ఐదు ఎకరాలను గవర్నమెంట్ పర్మిషన్ మీద మన అనకాపల్లి జాయింట్ కలెక్టర్ గారు దాన్ని బాగా పరిశీలించిన తర్వాత ఆ భూములన్నీ కూడా రైతులకి తిరిగి ఇచ్చేలాగా జీవో ఇవ్వడం జరిగింది. జీవో నెంబర్ ఎంత అనేది అనకాపల్లి వారు జాయింట్ కలెక్టర్ అనకాపల్లి వారు ఉత్తర్వులు ఆర్సీ నెంబర్ పన్నెండు పంతొమ్మిది బై ఇరవై ఇరవై ఐదు బై డి త్రీ బై ఇరవై ఆరు పదకొండు ఇరవై ఐదు తారీఖున ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ భూములన్నీ కూడా రైతులకు హ్యాండ్ఓవర్ అయిపోతాయి. ఎన్ని ఎకరాలు ఇది?
నూట ఎనభై ఆరు ఎకరాలు. ఎంతమంది రైతులు నష్టపోయింది? రెండు వందల నలభై ఆరు మంది రైతులు. ఈ రెండు వందల నలభై ఆరు మంది రైతులు కూడా ఇన్ని సంవత్సరాలు నష్టపోయారు. పేరు చెప్పలేండి. మాజీ ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే పోయిన ఎలక్షన్కి ఈ గారిని నేను చేయకపోతే ఓటే అడగరు అన్నాడు. రెండు ఎలక్షన్కి అలాగే అడిగారు, మరి ఇది చేయలేదు. అంచేత అతని గురించి మాట్లాడడం నాకు ఇష్టం లేదు, నా పని నేను చేసుకుని పోతాం. కానీ దీని ప్రకారంగా ఆర్డర్స్ వస్తే ఇప్పుడు నేనేమన్నానంటే ఆర్డర్స్ రావడం కాదు, ఆర్డర్స్ రావడం ఒక ఎత్తు, ఆర్డీఓ గారిని ఎంఆర్ఓ గారిని ఇద్దరిని కలిసి, ఎంఆర్ఓ గారికి టచ్ ఉంది, రెండు ఎంఆర్ఓ వచ్చారు. ఆ భూములు కరెక్ట్గా ఉన్నాయా లేదు కావాలి నాకు. ఇది ఈ విధంగా ఇది రావడం వల్ల ఇంతమంది రైతులు వచ్చారు. ఇప్పుడు వాళ్ళందరినీ నేను రిక్వెస్ట్ చేసేది అంటే ఆర్డీఓ గారు ఎందుకు రమ్మన్నానంటే ఎందుకు కూడా ఇప్పుడు ఆ భూముల తాలూకు వెరిఫై చేసి వాళ్ళకి మళ్ళీ మనం పాస్ పుస్తకాలు ఇవన్నీ కూడా రికార్డ్ ప్రకారం ఇచ్చి చేస్తే వాళ్ళు ఆ పాస్ పుస్తకాల మీద ఇప్పుడు ప్రతి నెల రైతులు పడుతుంది, డబ్బులు పడుతున్నాయి కదా, వాళ్ళు కూడా పడతాయి. రైతు బంధు బంధు పథకం ఉంది, రైతు బంధు పథకం ఇప్పుడు దాకా రాలేదు వాళ్ళకి. ఇప్పుడు ఈ పాస్ పుస్తకాలు వచ్చి రావడం వల్ల అందరికీ వస్తాయి. తర్వాత బ్యాంకులో లోన్ కూడా తెచ్చుకోవచ్చు. పిల్లల పెళ్ళిళ్ళు కానీ చదువు కానీ లోన్లు కావాలి ఆ పాస్ పుస్తకం తెచ్చుకోవచ్చు. ఇప్పుడు వరకు తెచ్చుకునే అవకాశాలు లేవు. అంటే ఇటువంటి మంచి కార్యక్రమానికి మరి చంద్రబాబు నాయుడు గారిని ఆమోదం చెప్పి ముందు అతను కూడా ఎలా తీసుకున్నారు, ఊరినే తీసుకున్నారా ఏంటని అడిగారు. లేదు సార్, జరిగింది అన్యాయం జరిగింది చూడమంటే అతను వెరిఫై చేయించారు. వెరిఫై చేస్తే జాయింట్ కలెక్టర్ గారు కూడా పాపం ఆమె లేడీ అయినప్పటికీ కూడా శ్రద్ధ వహించి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు ఆమె కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి లోకల్ నాయకులు కూడా కోరేది ఏంటంటే అన్యాయం జరగకుండా చూడవలసిన బాధ్యత లోకల్ నాయకులు కూడా మాకు ఉంది. ఎందుకంటే చాలా నష్టపోయారు ఇన్ని సంవత్సరాలు, ఇంకా అన్యాయం జరగడానికి వీల్లేదు. అంటే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన వెంటనే ఆమోదం తెలిపిన చంద్రబాబు నాయుడు గారికి, వెంటనే కలెక్టర్ గారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని జాయింట్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఎంతో సహకరించారు వారికి. అలాగే ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ కూడా పాపం నైట్ అండ్ డే పనిచేసి ఈ ఇంత భూమిని నూట ఎనభై ఆరు ఎకరాల భూమిని పట్టుకున్నారు. లేకపోతే ఎవరికి తెలియదు, ఎక్కడో తెలియదు, ఆ పరిస్థితులకు వచ్చారు. వాళ్ళు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలని ఇది రైతులందరూ కూడా ఇమీడియట్గా లోకల్ ఎంఆర్ఓ గారిని కలిసి ఆ భూమి వివరాలు చెప్పి వారు కూడా ఫీల్డ్లోకి వెళ్తారు. వాళ్ళందరికీ ఎవరి భూమి వాళ్ళకి పంచి పాస్ పుస్తకాలు ఇచ్చి ఏర్పాటు చేస్తే అందరూ బెనిఫిట్ చెందుతారని చెప్పి ఉద్దేశం. ఆ విషయం మీకు చెప్పాలని చెప్పి ఈరోజు మీ మీ అందరినీ పిలవడం జరిగింది.